నమస్తే అండి, నేను aruna. వర్షాకాలం పంట కోసం నేను ఏ ఏ రకాల కూరగాయలు గార్డెన్లో వేశాను, అలాగే ఫ్లవర్ కలెక్షన్ ఏవి వేశాను, ప్రజెంట్ మన గార్డెన్ ఎలా ఉందో మీకు అప్డేటు ఇస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. చాలా రకాలు వెజిటబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ వేశాను. చాలా కలర్ఫుల్గా ఉంది గార్డెన్ కూడా, మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే సీడ్స్ కూడా హాసా ఫార్మ్ వెబ్సైట్ నుంచి ఎవరైతే సీడ్స్ తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఆ వెబ్సైట్లోని చాలా వరకు నేను మీకు అప్డేట్ ఇస్తున్నాను అనమాట. అంటే జర్మినేషను ఎలా ఉంది, ఈల్డ్ ఎలా వస్తుంది అన్నది మీకు ఈ వీడియోలో అక్కడ ఉన్నవే నేను మీకు వేసి చూపిస్తున్నాను అనమాట. ఆ వెబ్సైట్లో ఉన్నవే ఈ పర్పుల్ బుష్ బీన్స్ కానీ, ఇది ఎల్లో బుష్ బీన్స్ అండి, చాలా డెలీషియస్గా ఉంటాయి. దేశవాళీ ఈ పర్పుల్ కానీ ఎల్లో కానీ అలాగే బుష్ బీన్స్ కానీ ఇవన్నీ దేశవాళీ అండి, హైబ్రిడ్ కాదు. అలాగే టిన్నీ బిట్టర్ గార్డు, చిన్న కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటారు కదా, ఇవి కూడా ప్రజెంట్ మన గార్డెన్లో వచ్చాయండి. ఇవి కూడా అన్నీ దేశవాళీ. అలాగే ఫ్లవర్ కలెక్షన్ అయితే నేను ఇంతకుముందు ఇన్ని వెరైటీస్ ఫ్లవర్స్ ఎప్పుడూ వేయలేదండి. ఎందుకంటే తక్కువ ప్లేస్లో ఎక్కువగా నేను కూరగాయల మీదనే ఫోకస్ చేస్తాను అనమాట. రకరకాల కూరగాయలే ఎప్పుడు ట్రై చేసేదాన్ని. ఈసారి అయితే ఆ ఫ్లవర్స్ కూడా సీడ్స్ అక్కడైతే ఏవైతే ఉన్నాయో వెబ్సైట్లో ఏమున్నాయో, అంటే ఫస్ట్ మీకు సొర వేసి చూపించాను, తర్వాత చిక్కుళ్ళు వేసి చూపించాను. ఇప్పుడు అలాగే బీన్స్, పూల విత్తనాలు కొన్ని రకాలు, చాలా వరకు ఫ్లవర్స్ వేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ వింటర్ సీజన్ కోసం మనం వేసుకునే విత్తనాలు కూడా వేసి చూపిస్తాను. అంటే వింటర్లో ఏవైతే మనం వేసుకోవచ్చో అవి కూడా. ఇవి బాల్సమ్ అయితే నేను ఫస్ట్ టైం వేసానండి. ఇంతకుముందు గార్డెన్లో అయితే ఎప్పుడు వేయలేదు. ఈ రెడ్ ఒకటి వచ్చేది, ఎలాగో సీడ్ వచ్చింది, ఎప్పుడో ఒకసారి వేసినట్టున్నాను, ఇంకా అదే వచ్చేది. కానీ ఇన్ని కలర్స్ అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అన్ని డబుల్ పెటలు, అలాగే డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి. అదే జర్మినేషన్ కోసం అండి, కేవలం జర్మినేషన్ టెస్టింగ్ కోసమే నేను ఈసారి అయితే చాలా వరకు ఫ్లవర్స్ కలెక్షన్ పెట్టాను. అలాగే సన్ఫ్లవర్ కూడా, ఎల్లో కూడా చాలా బాగుందండి. ఇది వారఫ్ లాగే చాలా షార్ట్గా వచ్చేసి మంచి బాగా వచ్చాయన్నమాట సన్ఫ్లవర్ కూడా. ఇంకా చాలా రకాలండి. గార్డెన్ మొత్తం మీకు గార్డెన్ టూర్ లాగే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక పాయింట్ నుంచి మీకు మొత్తం గార్డెన్లో ఉండే మొక్కలన్నీ నేను ఏదో ఒక చివరి నుంచి అలా చూపించుకుంటూ వస్తాను.
ఇంకా చాలా రకాల చిక్కుళ్ళు అండి, హార్వెస్ట్ కూడా రెడీగా ఉన్నాయి. చాలా రకాల చిక్కుళ్ళు కానీ, తోటకూర కానీ, కాకరకాయలు, ఇంకా అన్నీ ఫ్లవర్స్ అయితే అన్నీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకొక 2 వీక్స్కి అయితే ఇంకా గార్డెన్ అంతా నిండిపోయి ఉంటుందేమో. అంటే ఇంకా కొన్ని బాగా విచ్చుకున్నాయి, కొన్ని బ్లూమింగ్ బాగుంది, కొన్ని ఏమో ఇప్పుడిప్పుడు అన్నీ బడ్స్ అన్నమాట. సో కాస్మోస్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. జినియాలో చాలా రకాలు ఉన్నాయి, బాల్సంలో చాలా రకాలు ఉన్నాయి, మార్నింగ్ గ్లోరీలో చాలా రకాలు ఉన్నాయి, అలాగే బంతిలో కూడా, మ్యారీగోల్డ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను చాలా వరకు వేశాను. ఇంకా వింటర్ సీజన్ కలెక్షన్కి వేయాల్సినవి ఉన్నాయి సీడ్స్. అవి కూడా జర్మినేషన్ అంటే ఒక వెబ్సైట్ గురించి మనం చెప్పాము అంటే మరి అక్కడ జర్మినేషన్ ఎలా ఉందో కూడా చూపించాలి కదా. సో అందుకని నేను ఈసారి అయితే ఉన్న తక్కువ ప్లేస్లోనే మీకు అన్నీ వేసి చూపిస్తున్నాను. ఇదైతే ఎయిర్ పొటాటో అండి. చూడండి బల్బ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి, ఇవి ఒక 2 మంత్స్ అట్లాగా పడుతుంది మనకి మినిమం సైజు రావడానికి. సో సమ్మర్లో వేసుకుంటాం ఇది ఎక్కువగా. సమ్మర్లోనే మే జూన్లో వేసుకుంటే ఇంకా వర్షాలు పడంగానే క్రీపర్ బాగా అల్లుకొని అవి పొటాటోస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడేమో రెడ్ లాంగ్ చిక్కుడు లాస్ట్ టైం చూసారు కదా, అలాగే పెన్సిల్ కనుపు చిక్కుడు. నాకైతే చాలా ఇష్టమైన చిక్కుడులో ఈ పెన్సిల్ కనుపు చిక్కుడు అండి. అంటే సీడు గింజతో ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ ఇవి నచ్చుతాయి. గింజలు చాలా గట్టిగా చాలా టేస్టీగా ఉంటాయి కనుపు చిక్కుడు గింజలు, మనకు అందరికీ తెలుసు కదా. చాలా వరకు అందరం కూడా కనుపు చిక్కుళ్ళనే ఎక్కువగా ఇష్టపడతాము. కాకపోతే చాలా రకాలు ఉన్నాయి కాబట్టి నాకు లాస్ట్ కామెంట్లో కూడా అడిగారు, ఎన్ని రకాల చిక్కుళ్ళు ఎందుకండి, వీటికి బదులు ఇంకేమన్నా వేసుకోవచ్చు కదా అంటే వేసుకోవచ్చు. కాకపోతే మీకు ఆ వెరైటీస్ చూపించడం కోసం వేస్తున్నాను. యాక్చువల్గా ఇవన్నీ ఒకే రకం తినలేం కదా, ఎప్పుడు చిక్కుళ్ళే తినలేము. కానీ అంటే కలెక్షను మీకు ఎన్ని రకాల చిక్కుళ్ళు ఉన్నాయి, అవి కాయలు ఎలా ఉంటాయి, వాటి టేస్ట్ ఎలా ఉంటుందో మీకు ఈ సీజన్తో చిక్కుళ్ళు అయిపోతాయండి. నెక్స్ట్ నుంచి నాకు అంటే మా ఫ్యామిలీలో ఏవి తింటామో మ్యాక్సిమం నేను అవే వేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఒక 20 రకాల వరకు చిక్కుళ్ళు వేశాను. అలాగే టమాటోలు ఇందులో ఆల్ సీజన్ అండి, 365 డేస్ ఎప్పుడు వస్తాయి కదా ఆ చిక్కుళ్ళు. ఇక్కడేమో రజనీగంధ వేసానండి, డబుల్ పెటలు. అలాగే అపరాజితలో కూడా 3 రకాలు వేశాను. ఈ బ్లూ అయితే డబుల్ పెటలు స్టార్ట్ అయింది ఫ్లవరింగు. ఇంకా బేబీ పింక్ ఒకటిను, లావెండర్ కలరు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇవి కూడా సింగిల్ పెటలు కాకుండా అన్నీ డబుల్ పెటల్లోనే వేసాను అనమాట. చూడ్డానికి బాగుంటాయి కదా ఏవైనా సరే, కొంచెం పెటల్స్ ఎక్కువ ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో నేను అలాగే బాల్సమ్ కానీ ఈ అపరాజిత కానీ ఎక్కువగా డబుల్ పెట్టెలు వేసాను. ఈ కనుపు చిక్కుడు పర్పుల్ అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నాయి అటువైపుని. ఇదిగోండి ఇవన్నీ చెట్లు కొంచెం డల్ అయినాయి, అంటే లాస్ట్ సమ్మర్ నుంచి కాస్తున్నాయి కదా.
ఇక్కడైతే గ్రీన్ వెడల్పు చిక్కుడు కూడా లాస్ట్ టైం హార్వెస్ట్ చేసి చూపించాను, అదొకటి ఉంది. ఇదిగోండి ఇవి ఇక్కడ వైట్ షార్ట్ చిక్కుడు. వైట్ షార్ట్ అయితే చాలా బాగా వస్తుందండి ఈల్డ్, టేస్ట్ కూడా బాగుంది. ఇక్కడ పసుపు ఏమో ఎల్లో అండ్ బ్లాక్ పసుపు. తర్వాత ఇది బంతిలో అమెరికా సీడ్ అండి. మరి ఫ్లవరింగ్ నాకు కూడా తెలియదు, మామూలుగా వేశాను. ఇదిగోండి చిన్న చిన్న మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇందులోనేమో బఠానీ పెట్టానండి. వింటర్ సీజన్ కలెక్షను నెక్స్ట్ వీడియోలో మీకు ఏవేవి వేయొచ్చు చూపిస్తాను. మామూలుగా ఇందులో బఠానీలు పెట్టాను అనమాట ఆ టబ్లో. ఇవి జినియాలండి. జినియాలో అయితే ఇంకా చాలా అండి, నియర్లీ ఒక 20 వెరైటీస్ అలా ఉంటాయి. ఇవి కాస్మోస్లో మనం గొట్టాల బంతి ఎలాగో అయితే అలాగా కాస్మోస్లో పెటల్స్ గొట్టాల్లాగా వస్తాయన్నమాట. ఇది ఒక కొత్త రకం. సో ఈ మిక్స్డ్ సీడ్స్ అనమాట, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. సో ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇందులోనే తెల్ల బంతి ఉంది, ఇది వెన్నెల బంతి వైటు. అలాగే స్టార్ జినియా చాలా చిన్నవి డాట్స్ వచ్చేసి ఇది ఒక వెబ్సైట్ నుంచే తీసుకున్నా ఈ విత్తనాలు కూడా. ఇంకేవో 4 రకాలు ఉన్నాయండి, చూద్దాం. ఇంకా బ్లూమింగ్ అయితే రాలేదు. అలాగే రోజెస్ అయితే ఇవి మనవి light and dark pink roses. తర్వాత కాస్మోస్లో ఇక్కడ డబుల్ పెటల్లో లెమన్ ఎల్లో అండి. ఇది కూడా అన్నీ ట్రై చేద్దాము, ఎలా ఉంది జర్మినేషన్ ఎలా ఉందో మీకు చూపిద్దాము అని చెప్పేసి ఇంకా వేసాను. ఇది మల్టీ కలర్ అనమాట, ఆరెంజ్ అండ్ మెరూన్ కలరు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు అది. ఈ రెండు కలిపి ఒకే టబ్లో వేసా. అలాగే ఇక్కడ ఆరెంజ్ డబుల్ పెటలు. కాస్మోస్లో అయితే చాలా రకాలు ఉన్నాయండి, పింకు, ఇంకా గొట్టాలు కాస్మోస్ అలా. ఇదేమో పర్పుల్ కలరు ఇంపోర్టెడ్ అండి, అమెరికన్ బల్బ్ అనమాట. లాస్ట్ టైం నేను ఆరెంజ్ ఒకటి వేసాను, ఇప్పుడిప్పుడే అది వస్తుంది, అన్నీ వచ్చాయన్నమాట మొక్కలు. సో ఇది లాస్ట్ ఇయర్ వేసాను పర్పుల్ కలరు. ఈ రెండు ఇంపోర్టెడ్ వెరైటీ, ఇంపోర్టెడ్ అని కాదు కానీ చాలా మంచిదనమాట. ఇవి విజన్కి కానీ స్కిన్కి కానీ హెయిర్కి కానీ కొలాజిన్ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది, స్కిన్ టైట్గా ఉంటుంది. సో అన్ని రకాలుగా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు ఈ రెండు. అందుకని ఈ రెండు నేను గార్డెన్లో వేసాను. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి ఇది పింక్ కాగడ, అలాగే ఇది ఇవన్నీ సంపెంగలండి ఇటువైపుని. ఇక్కడేమో చెట్టు చిక్కుడు ఉంది ఇందులో. ఇవి లాస్ట్ టైం కూడా కోసుకున్నాము. ఈ వర్షాలు కొంచెం తగ్గడం వల్ల పూతంతా నిలిచి చక్కగా కనిపిస్తున్నాయి. వర్షాల వల్ల ఆ మధ్య ఎక్కువ పూత రాలిపోయిందనమాట చిక్కుళ్ళన్నీ. ఇది రెడ్ చిక్కుడు అండి. ఈ చిక్కుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, గట్టిగా ఉంటాయి, గింజలు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ నేను చాలా హార్వెస్ట్ చేశాను. మధ్యలో కొంత ఒక సీజన్ వేయలేదు, మళ్ళీ ఇప్పుడు వేశాను. సో ఇక్కడ పొట్ల అండి, పొట్ల 6 ఫీటు వైట్ ఉంది కదా, వైట్ దేశవాళీ అండి ఈ పొట్ల. దేశీ వైట్ లాంగ్ 6 ఫీట్ అనమాట. ఇందులో 2 పెట్టాను. అలాగే ఇందులో టమాటోస్ పెట్టాను. తర్వాత ఒక రకం చిక్కుడు పెట్టాను ఈ బ్యాగ్లో. తర్వాత ఈ పక్క బ్యాగ్లో కూడా గుత్తు చిక్కుడు అండి. ఇది చాలా హై ఈల్డ్ వస్తుంది. ఇదిగోండి, చాలా బ్లూమింగ్ చూసారా ఎలా ఉందో అసలు చూడండి. వైట్గా గుత్తులు ఎలా వచ్చి కాయలు ఎలా స్టార్ట్ అవుతున్నాయి. అసలు చాలా మంచి ఈల్డ్ వస్తుందండి ఇది. తర్వాత ఇది కాస్మోస్లో ద్వారఫ్ వెరైటీ అండి, రెడ్. వచ్చేటప్పుడు పూలు ఫస్ట్ డే ఆరెంజ్ కలర్లో ఉంటాయి, వన్ డే అయిన తర్వాత మంచి రెడ్కి వస్తాయి అన్నమాట, కలర్ మారుతుంది. సో ఇదేమో ఉసిరి కాయలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే జామ చెట్టుకి పళ్ళు కూడా ఉన్నాయండి. ఈ పక్కనే అటుపక్క రెండు దీనికి ఉన్నాయి. అలాగే దానిమ్మ చక్కగా బ్లూమింగ్ వస్తుంది. ఇందులో ఒక పింక్ ఉందండి, మార్నింగ్ కాస్మోస్ ఒకటి ఉంది. చాలా వైల్డ్గా పెరుగుతుంది అది, ఎక్కువ పువ్వులు కూడా వస్తాయి. ఇది హార్వెస్ట్ చేయాలండి యాపిల్ బేరు. మంచి కలర్ వచ్చేసి పక్షులు తినేస్తున్నాయి కూడా. ఈ కొమ్మంతా యాపిల్ బేరే ఉన్నాయి, మంచి కలర్ వచ్చాయి కదా, ఇవి టేస్టీగా ఉంటాయి ఈ టైంలో. అలాగే బెండ్ కూడా వేసాను. ఇంకా అటువైపునే కొన్ని ఆ లైన్లోకి వెళ్ళేటప్పుడు చూద్దాము. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మార్నింగ్ గ్లోరీ స్కై బ్లూ అండి. ఇది చాలా మంచి కలర్ఫుల్గా ఉంది గార్డెన్లో చెప్పాలంటే. ఈ బ్యాగ్లో ఒక చిక్కుడు వేసాను. ఈ చిక్కుడులోని ఇటుపక్క అరటిలో మార్నింగ్ గ్లోరీ. మార్నింగ్ గ్లోరీకి నేను సపరేట్ బ్యాగ్స్ అంటూ పెట్టలేదండి, ఏదో ఒక బ్యాగ్లో ఒక్కొక్క సీడ్ వేసాను అనమాట వెరైటీకి. ఇదేమో పర్పుల్ లాంగ్ బీన్స్ అండి. రెడ్ లాంగ్ బీన్స్ అంటే రెడ్ గ్రీన్ తెలుసు కదా, ఇది పర్పుల్ దేశవాళి. అలాగే ఇందులో మళ్ళీ మెక్సికన్ సన్ఫ్లవర్ కూడా వేసాను, ఒక 3 మొక్కలు వేసాను. ఆరెంజ్ కలర్ అండి. ఇవి కూడా వెబ్సైట్లోని సీడ్సే. నాకు నచ్చాయి, ఎందుకో ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా అనిపించాయి, చూద్దామని వేసాను. ఇది అరటిలో వచ్చిందనమాట.
ఇంక ఇక్కడ కూడా చాలా వరకు జినియాలు ఉన్నాయండి. Lemon yellow, white, pink, orange, red zinnias అయితే ఇంకా చాలా మంచి కలర్ఫుల్గా వచ్చింది కలెక్షను. ఇందులో మళ్ళీ మార్నింగ్ గ్లోరీ వచ్చేసి పింక్ అండ్ వైట్ లైన్స్తో ఒకటి, ప్యూర్ వైట్ ఒకటి, ఈ వైలెట్ ఒకటి, స్కై బ్లూ ఒకటి, డార్క్ పింక్ ఒకటి, లైట్ పింక్ ఒకటి. ఇవి చాలా వచ్చాయండి, మీకు చూపిస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఈ వైట్ పింక్ మిక్స్డ్గా వచ్చాయి. ఇదేమో లైమ్ రెడ్ జినియా అండి. మొత్తం టబ్ అంతా పెట్టాను. నాకైతే కలెక్షన్ ఈ ఫ్లవర్స్ నచ్చాయి. ఇది వెబ్సైట్లో తీసుకున్న సీడే. చూద్దాం, ఇంకా ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి. సింగిల్ కలర్ అనమాట. ఒక టబ్లో ఒకే వెరైటీ పెడదామని చెప్పేసి ఇలా పెట్టా. ఇంకా ఈ ఆరెంజ్ కాస్మోస్ అయితే ఇవి ఇలా ఎప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి ఆ సీడ్ పడి అలా ఎక్కడైతే అక్కడే వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి గార్డెన్ అంతా. కాకపోతే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. బ్లూమింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఆరెంజ్ కాస్మోస్. అలాగే ఎల్లో మల్టీ కలర్ కూడా వస్తాయి నెక్స్ట్ టైం. ఈ బ్యాగ్లో అయితే ఇందులో కూడా అమెరికన్ ఏదో మ్యారీగోల్డ్ ఒకటి ఉంది. అలాగే టమాటోస్ ఉన్నాయి. ఇందులో పింక్ మార్నింగ్ గ్లోరీ ఒకటి వచ్చింది. ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ జినియా, ఇది కరివేపాకు చెట్లో వేశాను. చిక్కుల్లో ఇక్కడ ఒక వైలెట్ కలరు మార్నింగ్ గ్లోరీ వేశాను. అదండి ఫ్లవర్స్ అయితే ఈ మార్నింగ్ గ్లోరీకి పర్టికులర్గా ఒక సపరేట్ పార్ట్స్ ఏవి లేదు. ఎందులో అందులోనే ఒక్కొక్క సీడు ఒక్కొక్క వెరైటీకి అలా వేశానమాట. అంటే ప్లేసు వాటికంటూ మళ్ళీ బ్యాగ్స్ కానీ టబ్స్ కానీ ఇస్తే వెజిటబుల్స్ తక్కువైపోతాయని చెప్పేసి ఇంకా అలా వేశాను. ఈ టమోటో అయితే చక్కగా అంతా ఫ్లవరింగ్తో ఉన్నాయండి. ఇంకొక 1 మంత్కి బాగా స్టార్ట్ అవుతాయి. ఇది చెట్టు బెండ అండి. మీకు లాస్ట్ టైం సీడ్స్ వేసి చూపించాను, అవి ఇప్పుడు అప్డేట్ ఇస్తాను మీకు. ఎన్ని గింజలు వేస్తే అన్నీ వచ్చాయి, జర్మినేషన్ అయింది. లాస్ట్ టైం నేను మీకైతే సీడ్స్ ఏవైతే వేసి చూపించానో అన్నీ జర్మినేషన్ అయింది. ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో. ఇది చూడండి, అసలు ఇంక ఇంతవరకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు. చక్కగా చెట్టు అయితే ఎంత బలంగా పెరుగుతుందో. సో ఈ రెండు ఉన్నాయండి ఆల్రెడీ చెట్టు బెండ. ఇక్కడ ఇటువైపు ఒకటి ఉంది, అంటే ఇంతకు ముందు వేసినవి అనమాట అవి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఈ రెండు చెట్టు బెండ కాకుండా మీకు సీడ్ వేసి మళ్ళీ చూపించాను, అవి కూడా వచ్చాయి. ఇవి బాల్సమ్ మిక్స్ అయితే ఇయర్ వేసినంత ఎప్పుడూ నేను వేయలేదండి. కలెక్షన్ అయితే బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి, నచ్చాయి. గార్డెన్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది.
ఇందులోనైతే అన్ని డబుల్ పెట్టెలు వేసాను, సింగిల్ పెట్టెలు వేయలేదు. వైలెట్, పింకు, అంటే pink, light pink, dark pink, violet, red, అలాగే డబుల్ కలర్ అనమాట, మిక్స్డ్ కలరు. ఇంకా వైలెట్ కూడా ఉంది ఇందులో. ఇదిగోండి ఒక చిన్న ఒకటో రెండో సీడ్స్ వచ్చినాయి, ఎక్కువ రాలేదు కానీ వైలెట్ కూడా ఉంది. వైలెట్ డబుల్ వచ్చేది. ఇది ఒక రకం మ్యారీగోల్డ్ అండి. ఇది గొట్టాల బంతితో లేకపోతే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు కదా, ఇవి అన్ని గొట్టాలు గొట్టాలుగా వస్తాయన్నమాట. దీన్ని మీరేమంటారు కామెంట్లో చెప్పండి నాకు. ఇదిగోండి బంతి బాగుంది, చాలా మంచి సైజు వస్తాయి అనుకుంటా, చాలా పెద్ద బడ్స్ వచ్చాయి. ఇది ఒక రకం బంతి. ఇక్కడేమో పుదీనా అండి ఇది. తర్వాత ఇక్కడ చూసారా ఈ జినియా ఎంత బాగుందో, ఇది ఒక కనకాంబరం కలర్ లాంటిది అనమాట, చాలా మంచి కలర్ వచ్చింది. అలాగే ఇక్కడేమో ఢిల్లీ సొర అండి. ఈ సీజన్లో మళ్ళీ సొరలో ఇది ఒక్కటే పెట్టాను. అంటే ఒక కాకర, పొట్ల, సొర, బీర ఇలా అన్నీ ఒక్కొక్కటి పెట్టాను. ఇదిగోండి ఈ బ్యాగ్లో. ఇంకొక చిన్న బ్యాగ్లో చిక్కుడు ఉందన్నమాట ఇందులో.
మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పావు కదా. టీ కుదిరా? టీ తాగావా? ఓకే.
ఈ అమ్మాయి ఈ మధ్యనే వస్తుందండి గార్డెన్లో పనిచేయడానికి. ఈ అమ్మాయికి తెలుగు రాదు, కన్నడలోనే మాట్లాడుతుంది. సో ఇటువైపు అంతాను వైట్ షార్ట్ చిక్కుడు అండి. ఇది అయితే చాలా మంచి బ్లూమింగ్ వస్తుంది, ఇప్పుడు అంత కాయలు ఉన్నాయి. అలాగే వైట్ లాంగ్ కూడా ఇటు ఉంది, గ్రీన్ లాంగ్ కూడా ఉంది. తర్వాత ఇది ఇంకొకటి కాయలు వచ్చాక మీకు క్లియర్గా తెలుస్తుంది, ఇది వైట్ లాంగు. సో ఇదిగోండి ఈ గ్రీన్ వచ్చేసి సీడ్ బాగుంటుంది, చాలా రౌండ్గా చాలా పుష్టిగా వస్తాయన్నమాట విత్తనాలు, గింజలు టేస్ట్గా ఉంటాయి. ఇంకా రాలేదు, ఇది పూర్తిగా వచ్చిన తర్వాత మీకు ఇంకొకసారి అప్డేట్ ఇస్తాను. అలాగే ఇటువైపు గ్రీన్ కాకర కూడా వేశాను, సో కాయలు వస్తున్నాయి. తర్వాత ఇటువైపు యాపిల్ బీరావి. కూరగాయలు అయితే వారానికి సరిపడా కరెక్ట్గానే వేస్తానులేండి, ఆ పైనే ఉన్న వాటిలోనే వేరేవి ఏమన్నా ట్రై చేస్తాను. ఇవైతే ఆస్టర్స్ అండి, ఇంకా బ్లూమింగ్ రాలేదు. ఈ టబ్లో ఆస్టర్స్ వేశాను. ఇంకొక వెరైటీ కూడా, ఇంకో పూల మొక్కలు కూడా వేశాను. అలాగే ఇక్కడ బీన్స్ వేశాను, ఇందులో కూడా మొన్ననే పెట్టాను, ఇంకా రాలేదు సీడ్స్. ఇదేమో చెట్టు బెండ సీడ్స్ పెట్టాను కదండి లాస్ట్ టైము, దానికోసం ఈ బ్యాగ్ రెడీ చేసి పెట్టా. ఇవన్నీ బెండ వేశాను. ఇటువైపు కొన్ని టమాటో.
ఈ మధ్యలోని ఒక లైన్ అయితే తీసామండి. ఇంకా విపరీతంగా వర్షాలు, ఫ్లోరింగ్ ఆరట్లేదని చెప్పేసి ఒక 20 బ్యాగ్స్ అయితే ఇక్కడ అన్నీ తీసేసామన్నమాట. ఇప్పుడు కొంచెం గాలి వెలుతురు తగిలి ఫ్లోరింగ్ ఆరుతుంది, లేదంటే మళ్ళీ సీపేజ్ ఏమైనా అవుతుందేమో అని. ఈ గార్డెన్ క్లీన్ చేసే ఆకులన్నీ టబ్లో వేస్తుందండి. ఇది నిండిపోయిన తర్వాత పైన మట్టి వేసేసి ఇంకా బంతి అవి పెట్టాను కదా, చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు, అవన్నీ కొంచెం పెద్దవయ్యేటప్పటికి ఇందులో ప్లాన్ చేయవచ్చు అనేసి ఇదిగోండి ఇట్లా రోజు క్లీన్ చేసేవన్నీ వేస్తుంది. వేసేసి నిండిన తర్వాత పైన మట్టి వేసేస్తుంది అనమాట. ఇంకా ఫ్లవర్ అయితే కాస్మోస్లో ఆరెంజ్ అండి, లెమన్ ఎల్లో, రెడ్, తర్వాత ఇది షీషెల్లు అని చెప్పేసి గొట్టాలాగా వస్తాయి. ఇది డబుల్ పెటలు. ఇక్కడ వచ్చేసి పింక్ అండి, ఇది లైట్ పింక్. ఇది చెట్టు చాలా పెద్దగా పెరుగుతుంది అనమాట, అంటే బుషీగా పెరుగుతుంది, వైల్డ్గా పెరిగి అప్పుడు వీటికి పూలు వస్తాయి అన్నమాట. ఇది ఒక రకం కాస్మోస్. అంటే ఇంచుమించు 6-7 కలర్స్, అంటే మిక్స్డ్ కలర్స్లోనే 3-4 ఉన్నాయి, ఈ సింగిల్ కలర్లో ఒక 5-6 ఉన్నాయి. సో కాస్మోస్ తర్వాత ఇంకా మార్నింగ్ గ్లోరీ అండి. మార్నింగ్ గ్లోరీలో స్కై బ్లూ, ఈ pink and white, pure white, light pink, dark pink, violet, ఇలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది వైట్, ప్యూర్ వైట్. ఇంకొకటి రావాలి, రాలేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. అంటే డార్క్ బ్లూ చాలా బాగుంటుంది. అలాగే బంతిలో అయితే ఈ గొట్టాల బంతి ఒకటి, ఈ అమెరికన్ బంతి ఒకటి. తర్వాత లాస్ట్ టైం మీకు సీడ్స్ వేసి చూపించాను కదా, ఆరెంజ్ ప్రీమియం క్వాలిటీ సీడ్స్ ఆరేసి వేసి చూపించానండి. కానీ ఇందులో ఒక సీడ్ ఎక్కువ పడినట్టుంది, 7 మొక్కలు వచ్చాయి. ఆరెంజ్ అండి ఇది. ఇదేమో ఎల్లో, ఎల్లో అయితే 6 వచ్చాయి. అంటే నేను 6 వేస్తే 6 వచ్చాయి చూడండి. ఇక్కడ మీకు అప్డేట్ ఇస్తున్నాను, ఆ వీడియో చూసే వాళ్ళు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. సో ఎన్ని సీడ్స్ వేస్తే అన్నీ వచ్చాయి అనమాట. అలాగే కొన్ని బ్రింజాలు వేసానండి. ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయేటప్పటికి ఇవి రెడీ అవుతాయని ఒక 6-7 రకాల వంకాయ విత్తనాలు వేసాను. అన్నీ జర్మినేషన్ అయింది. అలాగే బీన్స్ వేసాను. ఇదిగోండి చెట్టు బెండ. లాస్ట్ టైం 3 అంటే ఒక పాట్లో ఒక విత్తనమే పెట్టి చూపించానండి. ఎన్ని పెడితే అన్నీ వచ్చాయి, 3 వచ్చాయండి. బంతిలో ఒక 5-6 రకాలు ఉన్నాయండి, ఇంకా బ్లూమింగ్ రాలేదు. కానీ ఇవి బీర పెట్టాను మళ్ళీ కొన్ని బ్యాగ్స్ ఖాళీ అయ్యేటప్పటికి ఇవి రెడీ అవుతాయని చెప్పేసి. ఇదిగోండి ఇందులో పర్పుల్ బీన్స్ పెట్టాను. ఇటు పక్కనే ఒక 2 పార్ట్స్లో మళ్ళీ పర్పుల్ బీన్స్ పెట్టాను, అలాగే ఎల్లో బీన్స్ పెట్టాను. ఇంకా కొన్ని పెట్టాల్సి ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ వింటర్లో మనం ఏ ఏ సీడ్స్ నాటుకోవచ్చో మీకు వేసి అప్పుడు కొంత అప్డేట్ ఇస్తాను.
ప్రజెంట్ అయితే ఈ సీజన్కి గార్డెన్ ఇలా ఉందండి. వెజిటబుల్స్ ఉన్నాయి, సొరకాయలు వేసాను, కాకర వేసాను, పొట్ల వేసాను, బీర ఉంది, చిక్కుళ్ళు ఉన్నాయి, బెండ కూడా వేసాను, అలాగే ఆకుకూరలో తోటకూర వేసాను. ఇవి ప్రజెంట్ వస్తున్నాయి హార్వెస్ట్కి. వాటితో పాటు ఎక్కువగా ఫ్లవర్స్ కలెక్షన్ వేసాను అనమాట. సో ఇవి అయిపోతాయిలేండి, ఫ్లవర్స్ ఎక్కువ రోజులు ఏమి ఉండవు కదా, ఒక 2 మంత్స్కి అట్లా ఖాళీ అయిపోతాయి, 1 or 2 మంత్స్కి. సో నెక్స్ట్ ఈలోగా కొన్ని నార్లు రెడీ చేసుకుంటే వంకాయ నారు అలాంటివి రెడీ అవడానికి ఒక 1 మంత్ పడుతుంది కాబట్టి, సో ఇవి ఖాళీ అవుతూ ఉంటే అలాగా మళ్ళీ ప్లాన్ చేసుకోవచ్చు. సో చూసారు కదా మన గార్డెన్ ఈరోజైతే ఇలా ఉందండి. మీకు అందరికీ నచ్చిందే అనుకుంటాను. వీడియోకి అయితే లైక్ చేయండి, లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.